డాడ్, చిన్న పిల్లట్లా మాట్లాడొద్దు. ప్లాన్ ఏంటి?
నేను చెప్తే వింటావా?
వింటాను.
అయితే కూర్చో. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటున్నావు, నేను పెళ్లి చేసుకుని ప్రేమించమంటున్నాను.
Come again.
కమ్ము లేదు రమ్ము లేదు, ముందు నువ్వు హైదరాబాద్ వెళ్ళు, అక్కడ నీకు స్వయంవరం ఏర్పాటు చేస్తాను.
స్వయంవరమా?
హాయ్, నా పేరు Anupama. You can call me Anu. I love I love I love everything. మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయని డాడీ చెప్పారు. I think I love you.
నమస్కారం అండి, నా పేరు విశాలాక్షి. ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మిమ్మల్ని తప్ప వేరే మగాన్ని చూసారు కదా. మీకు ఐదు వందల కోట్లున్నాయని నాన్నగారు చెప్పారు. Please marry me.
ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయని నాన్నగారు చెప్పారు. కానీ నాకు ఆ కోట్లు కన్నా మీ మనసే ముఖ్యం. మీరు ఈ సంబంధం ఒప్పుకుంటే తిరుపతికి వచ్చి మీకు గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను. కాదనకండి.
ఇంకా ఎవరన్నా ఉన్నారా?
According to my calculation and configuration tells no.
I don't care. నేనెందుకు వెయిట్ చేయాలి?
ఆయన బిజీగా ఉన్నారు మేడం.
అతను బిజీగా ఉంటే నాకేంటి? నేను అతన్ని ఇమీడియట్ గా కలవాలి.
అపాయింట్మెంట్ లేకుండా.
అపాయింట్మెంటా? అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? Who do you think I am? ఇందాక నుంచి ఓపికగా వెయిట్ చేస్తున్నాను.
నేను చెప్పేది వినండి మేడం.
ఏంటి వినేది? అసలు నేను వచ్చానని అర్జున్ చెప్పారా?
లేదు మేడం.
చూడు, అర్జున్ నా చిన్నప్పటి ఫ్రెండ్. వాళ్ళ తాతగారు మా డాడీకి ఫోన్ చేసి చెప్పారు అతను ఇక్కడికి వచ్చాడని.
అయ్యి బాబోయ్, సంధ్య అంటే ఎక్కడికి వచ్చింది?
Cool, no problem. పప్పి నువ్వు వెళ్ళు, నేను లేనని చెప్పు.
నువ్వే వెళ్ళి నేను లేనని చెప్పు.
But why?
ఎందుకంటే మా కాలనీలో నేను ఒక్కనే మగాని కాబట్టి.
I don't care Puppy, just listen to me, don't be silly, go.
నువ్వే వెళ్ళి చెప్పు.
Puppy, just go.
Okay, మన ఫ్రెండ్షిప్ కోసం చెప్తాను.
యా.
ఎలా?
Puppy, puppy please, puppy, puppy please.
Krishna, నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ కొట్టనని ప్రామిస్ చేసే చెప్తాను.
చెప్పకపోతే చంపేస్తా.
అర్జున్ నేనే. ఏంటలా చూస్తున్నావు? అబద్ధం చెప్పినందుకు అప్సెట్ అయ్యావా?
చిన్నప్పుడు స్కూల్ నుంచి నాకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు అప్సెట్ అయ్యాను.
సంధ్య, I'm sorry. అబద్ధం చెప్పినందుకు I'm really sorry. కానీ
it's okay. నువ్వు నువ్వుగా కలవాలనుకున్నావు, నిన్ను నిన్నుగా ఇష్టపడాలనుకున్నావు. No sentiments.
Yeah, no flashbacks. I hope you understand.
అదేం కాదు, నిజం చెప్పాలంటే నిన్ను మళ్ళీ కలవడం చాలా హ్యాపీగా ఉంది. ముందే తెలుసుంటే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుండేదా?
యాక్చువల్లీ నేను అప్సెట్ అయింది నీ వల్ల కాదు. నువ్వన్న మాటలతో ఏవో పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొచ్చాయి.
హే, ఆ చిరిగిపోయిన ఫోటోలో ఉన్న అబ్బాయినా?
నేను శరత్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కలిసాం. కొద్ది కాలంలోనే చాలా క్లోజ్ అయ్యాం. ఒకరోజు నన్ను పెళ్లి చేసుకుంటా అని ప్రపోజ్ చేశాడు. I was not ready for that. విడిపోయాం. అప్పటి నుంచి నా లైఫ్లో ప్రేమే లేదు.
కమ్ ఆన్ సంధ్య, చిన్న యాక్సిడెంట్ అయిందని డ్రైవింగే ఆపేస్తామా? ఎవరో ఏదో అన్నారని జీవితాంతం ఒంటరిగా ఉంటావా? That's not right.
అప్పుడు కూడా తను ఇవే మాటలు అన్నాడు, నేను మొగరాయుణ్ణని. తట్టుకోలేకపోయాను. Maybe you both are right.
కాదు సంధ్య, నేనేం చెప్పినా నువ్వు వినకపోవడంతో నేను పిచ్చిగా మాట్లాడాను. కానీ అది వదిలే, యాజ్ ఎ ఫ్రెండ్ చెప్తున్నాను, నువ్వు నువ్వుగానే ఉండు. You're very special. ఎవరికైనా ఒక్క ఛాన్స్ ఇవ్వు సంధ్య, ఇస్తే he'll be the luckiest guy in the world.
ఆ అబ్బాయి నువ్వే అయితే ఎస్ అంటావా?
వాట్?
నన్ను పెళ్లి చేసుకుంటావా Arjun?
Are you serious?
Yeah, will you marry me? నిన్ను.
Hey
Hello
తాత, కంగ్రాట్స్, నీ ప్లాన్ వర్క్ అయింది.
ఏంట్రా?
అమ్మాయి దొరికింది, అది కూడా అది కూడా నా టాప్ త్రీలోంచి.
ఎవరు టాప్ త్రీలో అమ్మాయి?
Professor Lakshman Rao's daughter.
ఎవరు, సంధ్యనా?
Yeah, Sandhya.
నిజంగా?
కన్ఫర్మ్ తాత, ఈసారి హండ్రెడ్ పర్సెంట్. ఓకే, నువ్వు ఇమీడియట్ గా బయలుదేరు. Yeah, right away.
తప్పకుండా వచ్చేస్తాను. ఏయ్ బాబురావు.
రే, అందరికి ఫోన్ చేసాం కదా,
అందరూ అయిపోయినట్టారా? కానీ మా విజయవాడ కజిన్ కుమార్ మాత్రం మిగిలిపోయిందిరా. ఈసారి వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ హైదరాబాద్ వచ్చారంట.
అవసరమైతే మనుషుల్ని పంపించైనా సరే వాళ్ళని పిలిపించు.
Thanks రా.
ఓ నో,
What dude, ఏమైంది?
రే శాలినికి ఇంకా చెప్పలేదురా.
అర్జెంట్గా ఫోన్ చేసి చెప్పు.
హలో.
హే చాంపియన్, గుర్తున్నానా?
Hey Arjun,
It's me.
ఏంటంత హుషారుగా ఉన్నావు?
ఏ ఉండునా మరి, I have news for you.
What's up?
నాకు పెళ్లి ఫిక్స్ అయింది.
Wow, congrats. ఎవరు, శ్రావణేనా?
ఏ నీకు శ్రావణి ఎలా తెలుసు?
ఇడియట్, నువ్వు నాకిచ్చిన గిఫ్ట్ మీద తన పేరు రాసావు.
What is your girlfriend's name?
Why?
There is a tradition. You have to put her name on it.
Her name. Her name is Shravani.
ఇంతకీ డేట్ ఎప్పుడు?
Seventeen.
Seventeenth seventeenth seventeenth. Oh shucks, నాకు ఆ రోజు మ్యాచ్ ఉంది. I can't make it. I'm sorry.
Hey, it's okay.
నాకు రావాలనే ఉంది కానీ.
It's okay.
All the best.
Thank you. And listen, Final సరిగా ఆడు.
What? Okay.
Yeah, bye.
Okay.
Arjun, తాతకు కావాల్సింది ఇదే, సంధ్యకు కావాల్సింది ఇదే, శ్రావణికి కూడా కావాల్సింది ఇదే. That's it.
What dude?
Hey
Cheers! Hey guys, cheers to Arjun's bachelorhood, which is coming to an end.
తెలుగులో చెప్పా, మా ఓడి బ్రహ్మచర్యం బద్దలైపోతున్నందుకు.
Hey, cheers మాత్రం ఇంగ్లీష్ కదా?
ఓ సారీ, అయితే చేరలే.
guys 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 I have to say something. ప్రతి మగాడు పెళ్లి చేసుకోవడానికి అందమైన అమ్మాయి, తెలివైన అమ్మాయి, అనుకోగా ఉండే అమ్మాయి కావాలని అనుకుంటారు. Am I right? నేను కూడా అంతే. కానీ చట్టం ఒక అమ్మాయినే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. అందుకే ఒకే అమ్మాయిలో అన్ని క్వాలిటీస్ ఉండవు కాబట్టి నువ్వు చేసుకోబోయే అమ్మాయిలో ఉన్న అన్ని క్వాలిటీస్ని ప్రేమించగలిగితే I think that's the secret of success. So cheers to me and my better half. Cheers!
Nonsense. Milk man,
నన్ను కాదు.
నీకు నచ్చిన అమ్మాయిని చేసుకోవడం అచీవ్మెంట్. నువ్వు చేసుకోబోయే అమ్మాయిని ఇష్టపడడం కాంప్రమైజ్. పెళ్లి కాంప్రమైజ్ కాదు, commitment.
Hi Arjun.
Hi. Single malt on the rocks. You?
I don't drink.
బార్లో మిల్క్, నీకు పెళ్ళి.
ఫైనలీ.
ఫైనల్లీ అంటే చాలా స్ట్రగుల్ పడ్డావు అనమాట.
చాలా చంపదెబ్బ కొడుతున్నాను.
లవ్ మ్యారేజా?
అలాగే అనుకో.
You are not sure?
I'm sure I'm sure I like her. In fact ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచే. She's my childhood sweetheart you know.
చిన్నప్పుడు అందరూ బాగానే ఉంటారు బాస్, పెద్ద అయిన తర్వాతే అటు చూడు, వెరీ బ్యాడ్.
ఏ, నాకు నా ఫియాన్సీ గురించి బాగా తెలుసు. ఇన్ఫాక్ట్ అన్ని ఫ్లాష్ బ్యాక్స్ కూడా తెలుసు. I'm hundred percent sure.
హే, నీ మనసు ఒకటి చెప్తోంది, మాట ఒకటి చెప్తోంది.
Hey, confuse చేయొద్దు. నా మనసు నా మాట ఒకటే. I'm sure.
Milk man.
పప్పి, తాత, టాటా,
అలాగే.
Bye. One more drink.
One more. ఎవరైనా నీకన్నా బాగా డాన్స్ చేశారు.
నా తాత, నా బెస్ట్ ఫ్రెండ్.
ఐసి, చాలా హ్యాపీగా ఉన్నారు.
మన వాడికి పెళ్ళైతే ఎందుకు హ్యాపీగా ఉండరు? ఆయన కోసమే కదా అంతా. ఏ, నా పెళ్ళికి వస్తున్నావు కదా?
No Arjun, but Arjun, your sure marriage? షూరా?
చెప్పాను కదా హండ్రెడ్ పర్సెంట్ అని.
No Arjun, no. పెళ్లి చేసుకుంటే తనని బాగా చూసుకుంటావా? బాగా.
చూసుకోవడానికే కదా పెళ్లి చేసుకుంటున్నాను.
నో నో అర్జున్, నాకేం అర్థం కావట్లేదు. ఏదేమైనా కష్టం నష్టం, తప్పు ఒప్పు, ఎప్పుడు తన వెనకాలే ఉంటావుగా ఉంటావుగా?
అరే బాబా, promise. Okay done.
Then best of luck to you and Sandhya.
Thank you Sharath.
నా పేరు నీకెలా తెలుసు
నా వుడ్ బి పేరు సంధ్య అని నీకెలా తెలుసు?
అర్జున్?
ఏయ్, నాకు తెలుసు నువ్వు ఎందుకు వచ్చావు. నీ సంధ్యని నేను సరిగా చూసుకుంటానా లేదా అని తెలుసుకోవడానికి వచ్చావు కదా. I know.
Yes Arjun, please please Arjun, one more try.
తాత, పెళ్లి చేసుకోవడానికి కావాల్సింది ఇష్టం కాదు ప్రేమ అని నువ్వు ఒకసారి చెప్పావు, గుర్తుందా?
అవును.
ఇప్పుడు నేను ఒకటి చేయబోతున్నాను, దానికి నువ్వేం బాధపడవు కదా?
ఒరేయ్, నువ్వు చేసేదానివల్ల ఎవ్వరూ బాధపడకూడదు, గుర్తుంచుకో. Go ahead.
పొద్దు నుంచి షాపింగ్ పనులు, వెడ్డింగ్ కార్డ్ పనులతో పూర్తిగా అలసిపోయాను. నేను ఇంకా నడవలేను అర్జున్. అయినా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నీతో ఇంట్లో మాట్లాడడం కుదరదు, అందుకనే.
ఇంకా చాలా పనులున్నాయి. పెళ్ళికి పిలవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏయ్ మర్చిపోయాను, సంధ్య మన పెళ్ళికి శరత్ని పిలవనా?
ఏంటి
శరత్ నిన్ను అనుకోకుండా డిస్కోలో కలిసాం, నైస్ గాయ్.
అతని శరత్ నీకెలా తెలుసు?
తనే వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు, అప్పుడే మన పెళ్లి గురించి చెప్పాను.
మన పెళ్ళికి తన్ని పిలవడం ఏంటి? అవసరం లేదు.
ఏ రిలాక్స్, శరత్ నన్ను తన పెళ్ళికి పిలిచాడు, అందుకే కర్టసీ కోసం మన పెళ్ళికి పిలుద్దాం అనుకున్నాను. నీకు ఇష్టం లేకపోతే forget it.
శరత్కి పెళ్ళా?
Yeah, he's getting married. ఆ అమ్మాయిని కూడా కలిశాను, మంచి అమ్మాయి.
సరే ఇంటికి వెళ్దాం.
ఏ
ఆ అమ్మాయి ఎలా ఉంది?
అమ్మాయా? ఏ అమ్మాయి? ఓ Sharath girlfriend, nice girl. ఎక్కువ మాట్లాడలేదు అనుకో, హోమ్లీ టైప్.
తనెలా ఉంటే నాకెందుకు? హోమ్లీ అట హోమ్లీ. పేరు కూడా తెలుసుకునే ఉంటావు.
ఆ అమ్మాయి పేరేదో పద్దు, ఛీ పద్మ, గుర్తులేదు. బట్ నీకెందుకు?
ఏ పేరైతే నాకెందుకు అని ఏ అడగకూడదా? అదేమన్నా పెద్ద తప్ప?
ఏయ్ సంధ్య, రిలాక్స్ సంధ్య, పద ఇంటికి వెళ్దాం.
మనం ప్రొఫెసర్ రావు గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాలి. ఇంతకీ పెళ్ళెప్పుడు?
ప్రొఫెసర్ రావుకు పెళ్ళా?
శరత్ పెళ్ళెప్పుడు?
ఓ శరతా, సెవెంటీన్త్. ఎందుకు శరత్ గురించి అడుగుతున్నావు? అతను నీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదే.
నమ్మలేకపోతున్నాను, శరత్ ఇలా చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏమైంది?
అసలు అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడు?
ఏం చేశాడు?
నా గురించి పట్టించుకోకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఓకే, నేను తప్పు చేశాను. ఈ రోజు వరకు తనతో మాట్లాడలేదు. అయితే ఏంటి, తనే నాతో మాట్లాడచ్చు కదా. ఈగోయిస్టిక్.
సంధ్య, నేనే ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఇలా ఏడవు. మరి శరత్ పెళ్లి చేసుకుంటున్నాడని తెలియగానే ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు తెలీదు.
నాకు తెలుసు సంధ్య, నువ్వు ఇంకా శరత్ని ప్రేమిస్తున్నావు, అతన్ని మళ్ళీ కలవాలనుకుంటున్నావు.
అదంతా ఏం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. I don't love him. తన మొహం కూడా ఇంకెప్పుడు చూడను. నాకు ఎదురు పడినా మాట్లాడను.
అయితే మాట్లాడొద్దు. The door was open and I could look inside, although it was so bright, and I found you.
నువ్వు నువ్వేంటి ఇక్కడ?
ఒక్క చెంపదెబ్బకి అర్జున్ని పెళ్లి చేసుకుంటున్నావు. అలా అయితే నేను ఎన్ని చెంపదెబ్బలైనా తినేవాడిగా.
నీ పెళ్ళి?
Arjun.
Hey hey hey, I'm sorry Sandhya, నేను మళ్ళీ నీతో అబద్ధం చెప్పాను. కానీ ఈసారి అది నీ మంచికే. నాకు తెలుసు నువ్వు శరత్ని ఇంకా ప్రేమిస్తున్నావని. నీ ట్రూ లవ్ నీకు చూపించాలనుకున్నాను. నిజమైన ప్రేమ నుంచి ఎవరూ పారిపోలేరు. ఒక్కసారి ప్రేమలో పడితే finished.
I hate you, I hate you, I hate you.
Sandhya, I love you.
I hate.
రెండు సార్లు కొట్టావు, సరిపోతుందా? పోనీ ఇంకో నాలుగు సార్లు కొట్టు.
I'm sorry తాత, నాకు తెలుసు నువ్వు నా మీద కోపంగా ఉన్నావు, మళ్ళీ విలేజ్కి వెళ్తానంటావు. అయితే నేను కూడా నీతో వస్తాను. ఇక నేను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. కానీ సంధ్య ఇంకా శరత్ని ప్రేమిస్తుందని తెలిసి కూడా ఎలా పెళ్లి చేసుకోగలను? I'm sorry తాత, నేను మళ్ళీ నిన్ను డిసప్పాయింట్ చేశాను.
నీ మీద నాకు కోపం లేదురా. నాలుగు నెలల క్రితం నాకు తెలిసిన అర్జున్ వేరు. ఇప్పుడు నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను. అర్జున్, I'm sorry రా. నిన్ను నానాయాతనలో పెట్టాను. నా ఆరోగ్యం బాగాలేదని నాటకం ఆడాను. ఇవన్నీ ఎందుకు చేశానో తెలుసా? నీకు జీవితంలో సరైన తోడు అవసరమని.
ఆ తోడు నాకు దొరికింది తాత. ఇన్ని రోజులు నేను పెళ్ళి వద్దన్నాను, ఎందుకంటే నాకు ప్రేమ అంటే ఏంటో తెలియలేదు.
ఇప్పుడు తెలిసింది.
ఎవర్రా అమ్మాయి?
పర్లేదు తాత, తెలుసుకునేసరికి చాలా ఆలస్యం అయిపోయింది.
నానమ్మ, నేను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
పన్నెండు సంవత్సరాల నుంచి ఏమీ చేయలేదు కదే, ఇప్పుడు నీ పెళ్లి పనులన్నీ నేనే చేయాలి.
Excuse me. Hi Shravani, మా ఫ్రెండ్ నీ కోసం అమెరికా నుంచి పంపించాడు, నువ్వే ఓపెన్ చేయాలంట.
Hi. Okay Gautam, thanks
Okay yeah, ఎందుకు?
మా నాన్నమ్మ కోసం చేసిన దానికి.
It's okay.
ఏమ్మా, ఈ పెళ్లి నీ ఇష్టంతోనే చేసుకుంటున్నావా?
నానమ్మ, ఇంకో గంటలో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న ఇది
కాదమ్మా, ఆ రోజు హాస్పిటల్లో కలిశాడే కృష్ణ, చాలా మంచి అబ్బాయి.
నిన్ను మళ్ళీ ఇలా చూడటానికి కారణమైన వాడిని చేసుకుంటున్నాను. నాకు ఇంతకంటే కావాల్సిందేమో చెప్పు. I'm happy.
నీ మాటల్లో ఉన్న సంతోషం నీ కళ్ళల్లో లేదే.
తాతగారు, చిన్న రిక్వెస్ట్ అండి.
వాట్?
నాకు C, C plus plus, Java, Java plus plus, ఆ విజువల్ బేసిక్ కొత్తగా వచ్చిన శాప్ లాంటివి ఏం తెలీదు.
Happy journey Arjun. Thanks Shekhar గారు.
నాకు సాఫ్ట్వేర్ సైడ్ జర్మనీలో జాబ్ చూడగలరా?
<laughs> నీకొచ్చిన విద్యకు జర్మనీలో ఏ ఉద్యోగం దొరకదు పో.
ఆహా, అయితే గల్ఫ్లో వచ్చేద్ది. రేయ్, ఈరోజే ఇంపీరియల్ గార్డెన్స్లో శ్రావణి పెళ్ళిరా.
వెళ్ళి ఒక బొకే ఇవ్వు.
ఆల్ the best రా.
Take care puppy, bye.
Arjun, జీవితంలో మళ్ళీ కలవకూడదు అనుకున్న ఆ శరత్ సంధ్య మళ్ళీ ఎందుకు కలిసి ఉంటారంటావు? తనను పెళ్లి చేసుకోకపోయినా సంధ్యను పెళ్లి చేసుకునేవాడు ఎలాంటి వాడై ఉంటాడు, సరిగ్గా చూసుకుంటాడా లేదా అని శరత్కొచ్చిన ఆలోచనే that's called true love. Driver start చేయి.
ఏంటి ఆ పన్నీర్ తనడం? ఇలా ఇలా సరిగ్గా.
పెళ్లి రోజు మందేంట్రా?
రే, నేను చేసుకునేది నీ చెల్లెలు కాదు కదరా. One second. Hello
Hello, నేను ఆ రోజు ఇంట్లో
తెలుసు తెలుసు, మీరు శ్రావణి ఫ్రెండ్ కదా?
యా,
మా ఎంగేజ్మెంట్ కూడా వచ్చారు.
మీ పెళ్ళికి విష్ చేయడానికి వచ్చాను. All the best.
Thank you. మీకు విషయం చెప్పనా?
యా.
ఆ రోజు అందరూ మీ గురించి ఏవేవో అనుకున్నారు.
ఏ గౌతమ్, శ్రావణి చాలా మంచి అమ్మాయి, మేమేదో.
అఫ్ కోర్స్ అవి నేను పట్టించుకోను.
నిజంగా?
ష్యూర్, గతాన్ని పట్టుకుని వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు.
ఫ్యాంటాస్టిక్. అయితే మీరు శ్రావణిని ఒక రాజ్కుమార్లా చూసుకుంటారు కదా?
నో, ఒక దేవతలా చూసుకుంటాను.
గౌతమ్, శ్రావణి చాలా చాలా
చాలా చాలా మంచి అమ్మాయి. I know, అంతేగా.
All the best you and Shravani.
Thank you, thanks.
ఎవడ్రా వాడు?
మా ఆవిడ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ రా.
Ex boy friend, sex boy friend?
అబ్బా,
ఎరా, మీ ఆవిడే పిలిచిందా పెళ్ళికి?
అయి ఉంటుందిరా.
రే, ప్రేమాభిషేకం అన్నమాట.
ఇది నీకు ముందే తెలిసి పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నారా?
దాన్ని అందాన్ని వదులుకోలేకరా. ఫస్ట్ టైం చూసినప్పుడు పిచ్చెక్కిందిరా. ఏముంది, నా నెలలు వాడుకుని వదిలేద్దాం, ఎలాగో సెకండ్ హ్యాండే కదరా. ఆ చూపేంట్రా? ఏంట్రా
రాస్కల్. శ్రావణి,
నీ యబ్బా, నన్నే కొడతావరా? దాన్ని పెళ్లి చేసుకున్నాక వదిలేస్తాను, అమ్మేస్తాను, నా ఇష్టం.
శ్రావణి,
మధ్యలో నువ్వెవడ రావడానికి? రై కొట్టరా వీడిని. నువ్వేమన్నా పెద్ద హీరోరా?
అయ్యగారు మీరా? కృష్ణారావు గారమ్మా, మీ నాన్నగారు అయ్యగారి దగ్గర డ్రైవర్గా పనిచేసేవారు.
God bless you.
నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
అర్జున్ ఎలా ఉన్నాడు తాతయ్య గారు?
వాడు నీకు ఇంకా గుర్తున్నాడనమాట.
శ్రావణి,
పట్టుకోండి రా, పట్టుకోండి.
శ్రావణి, శ్రావణి!
తోసేయండి రా, తోసేయండి.
ఎవరమ్మా అతను?
మోసగాడని తెలియక ఒకప్పుడు ప్రేమించాను తాతగారు. ఇప్పుడు నా పెళ్లి చెడగొట్టడానికి వచ్చాడు.
శ్రావణి, ఈ పెళ్లి చేసుకోవద్దు శ్రావణి. వీడు పెద్ద చీట్ శ్రావణి.
ఎవడ్రా చీట్?
ప్లీజ్ నా మాట నమ్ము.
ఎందుకు నమ్మాలి? నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే.
నిన్ను మోసం చేస్తాడు శ్రావణి, నిన్ను వదిలేస్తాడు శ్రావణి, ప్లీజ్.
అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలీదు, ఎలా నమ్మను?
నేనే అర్జున్.
అక్క, అతన్ని కొట్టద్దని చెప్పక్క, ప్లీజ్ కొట్టద్దని చెప్పక్క.
ఏమిటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
అక్క, అతను చాలా మంచివాడక్క. నాన్న నీకు అబద్ధం చెప్పాడు. నానమ్మకు ఆపరేషన్ చేయించింది అతనే అక్క, గౌతమ్ వాళ్ళు కాదు. ఆపరేషన్కి అయ్యే ఖర్చంతా తనే భరిస్తానని చెప్పడం నేను విన్నానక్క. అక్క, గౌతమ్ మంచివాడు కాదక్క, నేను మొత్తం విన్నానక్క. నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నాడు, అతన్ని నమ్మొద్దు ప్లీజ్ అక్క.
పెళ్లి
ఆగు ఆగు, ఏయ్ ఏయ్ కొట్టద్దు. అర్జున్ రారా, అర్జున్ రారా, రారా.
శ్రావణి నేను రాను తాత, నువ్వు మధ్యలో రాకు.
ఆ అబ్బాయి ఇప్పుడు కూడా ఆ విషయం చెప్పట్లేదంటే తను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడు.
ఇలా దెబ్బలు తినడానికి నాకేమైనా పిచ్చా?
ఒరేయ్, ఆ అమ్మాయిని ఎందుకురా అట్లా బతిమలుతావు?
నువ్వే చెప్పావు కదా ట్రూ లవ్ కోసం ఏదైనా చేయొచ్చని, అదే చేస్తున్నాను కదా నేను.
శ్రావణి, ఇతనికన్నా ఎక్కువ ప్రేమించేవాడు ఈ జీవితంలో నీకు దొరకడు.
ఒరేయ్, నువ్వు ఒక్కడవే ప్రేమిస్తే చాలదురా, ఇద్దరు ప్రేమించాలి. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదని నాతో చెప్పింది.
ఆ అమ్మాయి నన్ను ప్రేమించకపోయినా పర్లేదు తాత, కానీ తన రాజకుమారిలా బ్రతకాలి.
ఒరేయ్, ఒరే అర్జున్, వీళ్ళందరూ నిన్ను కొడుతుంటే నేను చూడలేదురా.
అందులోనే నా సంతోషం ఉంది.
రారా రా రారా.
తాత ప్లీజ్ తాత, తాత
అతన్ని దూరం చేసుకోకు.
మోసం చేస్తాడు తాత.
Shravani, వీడు నేను I'm sorry, నీకు అబద్ధం చెప్పాను, నీ మనసు బాధ పెట్టాను. కానీ నిజంగా నేను కావాలని చేయలేదు. I I didn't mean to hurt you. Shravani, నన్ను క్షమించు please. I love you very much.